GNR భక్తి ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో మనం కొన్ని శివ చిహ్నాలను ధరించాలని శాస్త్రం చెబుతున్నది. అది విభూతిని ధరించడం, రుద్రాక్షలను ధరించడం వంటివి. ఎప్పుడూ మన నాలుక పంచాక్షరీ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. మన హృదయం స్ఫటిక వర్ణంతో వెలిగిపోయే ఆ శివస్వరూపాన్ని అనుసంధానం చేయాలి. ఆ హిరణ్య బాహువును మన హస్తాలతో బిల్వదళాలతో అలంకరించాలి. రుద్రాక్ష వృక్షాలు నేపాల దేశంలో బాగా విరివిగా ఉంటాయి. మధ్యలో తొర్ర కలిగిన పండు సృష్టిలో రుద్రాక్ష ఒక్కటే. ఒక మాలగా గ్రుచ్చటానికి తక్క రుద్రాక్షలకు వేరే ప్రయోజనం ఉన్నట్లు కనిపించదు. ఈ రుద్రాక్షలు 11 ముఖాల రుద్రాక్షలను శివభక్తులు ధరిస్తారు. 6 ముఖాలున్న రుద్రాక్షలను సుబ్రహ్మణ్యుని భక్తులు ధరిస్తారు. ఏకముఖీ రుద్రాక్ష ఉన్నది, కానీ దొరకటం కష్టం, దాని వెల కూడా ఎక్కువ. పంచాక్షరీ మంత్రరాజం యజుర్వేదాంతర్గతమైన రుద్రంలో వస్తుంది. వేదాలు త్రయీవేదం, ఎందుకంటే ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదాలలో చివరిదైన అథర్వణ వేదం చదవాలి అంటే రెండవసారి ఉపనయనం చేసుకోవాలి. కనుక 3 వేదాలలో మధ్యలోది యజుర్వేదం. అందున మధ్యలో ఉన్నది రుద్రాధ్యాయం, దాని మధ్యలో ఉన్నది అష్టమానువాకం. అందున సరిగ్గా అష్టమానువాక మధ్యంలో ఉన్నది పంచాక్షరి మహామంత్రం ఓం నమః శివాయ. పాప పరిహారానికి పంచాక్షరిని మించిన విద్య లేదు. గోవు ఎంతో పవిత్రమైనది. ఏ మృగము పురుషమైనా సరే కంపు కొడుతూ దుర్గంధభూయిష్టంగా ఉంటుంది. ఒక్క గో సంబంధమైనది మాత్రం అలా ఉండదు. గోమయానికి వాసన లేకపోవడమే కాదు, అది ఎక్కడైనా దుర్గంధం ఉంటే దానిని పోగొడుతుంది. గోమయంతో చేసిన విభూతి చాలా పవిత్రమైనది. ఈ బాహ్య చిహ్నాలు, శివ చిహ్నాలు అంత శుద్ధిని కలిగిస్తాయి. అందుచేత అనుష్ఠానాలను విద్యుక్తంగా చేయడం, శివనామాన్ని జపించడం, శివస్వరూపానుసంధానం చేయడం మనకు ముఖ్య ధర్మం. ఇలా చేశామంటే ఈశ్వర ప్రసాదం వల్ల మన శ్రేయస్సే కాక జగత్ సౌఖ్యము సిద్ధిస్తుందని మనం గత భాగంలో తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహత్యాల కోసం GNR భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః.
హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర, kanchi paramacharya mahimalu. వడ్డీ వ్యాపారం వేద ధర్మం. ఒకరోజు మహాస్వామి వారు మేనాలో కూర్చొని ఉన్నారు. ఎప్పటిలాగే చాలామంది భక్తులు మహాస్వామి వారి దర్శనం కోసం వేచి ఉన్నారు. స్వామివారు భక్తులందరితో మాట్లాడుతూ వారిని ఆశీర్వదిస్తున్నారు. వారిలో శ్యామ అనే ఒక భక్తుడు కూడా ఉన్నాడు. వరుసలో అతని వంతు రాగానే మహాస్వామి వారు మేనా తలుపు వేసుకున్నారు. శ్యామ మరియు అక్కడున్న వారందరూ నిరాశపడ్డారు. ఎందుకంటే శ్యామ వల్ల వారికి దర్శనం లభించలేదు. అతను ఏదో తప్పు చేసి ఉంటాడు, కానీ అతని కోసం అందరినీ శిక్షించడం సబబు కాదు కదా. అప్పుడు మహాస్వామి వారి పరిచారకుల బంధువులొకరు వచ్చారు. అతను స్వామివారి ఆంతరంగిక శిష్యుడైనందువల్ల స్వతంత్రించి మేనా తలుపులు తెరిచి వారి బంధువులు వచ్చిన విషయం విన్నవించాడు. కానీ స్వామివారు మరలా తలుపులు వేసుకున్నారు. అరగంట గడిచిన తరువాత స్వామివారు మేనా తలుపులు తెరిచి యథావిధిగా దర్శనం ఇస్తున్నారు. వరుసలో మళ్ళా శ్యామావంతు వచ్చింది. పరమాచార్య స్వామివారి కళ్ళు ఎర్రబడ్డాయి. వెంటనే వారు ఒక చిన్న వస్త్రం తీసుకుని గొంతుకు చుట్టుకొని బిగించసాగారు. వెంటనే పక్కకు తిరిగి ఎవరితోనో ఎక్కడో మాట్లాడుతున్నట్లుగా, ఈ మనిషి ఇలాగే ఇచ్చిన అప్పు యొక్క వడ్డీ డబ్బుల కోసం అందరి జీవితాలను పిండుతాడు. పేదవారు అవసరం కోసం వడ్డీపై అప్పు చేస్తారు. ఇతను అసలుకు వడ్డీ, వడ్డీకి వడ్డీ, చక్రవడ్డీ అని వేసి వారిని ఇబ్బందులకు గురి చేస్తాడు. ఇతని వల్ల ఎంతమంది పేదలు బలయ్యారో తెలుసా? ఈశ్వరుడు నీకు మంచి జీవితం ఇచ్చినప్పుడు ఇలా పేదవారిని బాధించడం ఎంతవరకు సమంజసం? ఇలా వడ్డీ వెయ్యడం న్యాయమా? అందుకే కొన్ని మతములయందు మత్తు పదార్థములు తీసుకొనుట, వడ్డీకి డబ్బు ఇవ్వుట పాపం అని చెప్తారు. మరి అలాంటి పాపపు పని చేసి ఆ పాప ప్రక్షాళన కోసం ఇక్కడికి వచ్చి ప్రార్థిస్తే దాన్ని భగవంతుడు అంగీకరించడు అని చెప్పి పరమాచార్య స్వామివారు మేనా తలుపు వేశారు. శ్యామ పశ్చాత్తాపంతో బిగ్గరగా ఏడుస్తున్నాడు. స్వామివారి ఆంతరంగిక భక్తుడు కలగజేసుకొని మహాస్వామిని ప్రార్థించారు. అందరూ పరమాచార్య స్వామిలాగా ధర్మస్వరూపులుగా ఉండలేరు. తెలిసి తెలియక తప్పు చేస్తుంటారు. దయచేసి క్షమించండి, కోపం వద్దు అని అన్నాడు. స్వామివారు శ్యామాను పిలిచి మేనా దగ్గర కూర్చోమన్నారు. అతనితో, అప్పు ఇచ్చిన వారి వద్దకు కుక్కలాగా తిరిగి వడ్డీ లాక్కొని రావడం ఇక ఆపు. ఉన్నదాన్ని బ్యాంకులో వెయ్యి.
అందులో నుండి వచ్చే వడ్డీ డబ్బులు నీకు సరిపోతుంది. డబ్బు కోసం పరిగెత్తడం, బాధపడడం మానుకో. తరువాతి జన్మ మంచిగా ఉండేట్టు చూసుకో. మిగిలిన సమయాన్ని పూజ, జపము, ధ్యానము, దేవాలయ దర్శనం చేస్తూ గడుపు అని చెప్పారు స్వామివారు. శ్యామ మహాస్వామి వారికి సాష్టాంగపడ్డాడు. పెరియావా, నా అజ్ఞానం తొలగిపోయింది అని కళ్ళనీరు తుడుచుకుంటూ చెప్పాడు. పరమాచార్య స్వామివారు రాశీభూతమైన క్షమ, ఆత్మజ్ఞాన సంపన్నులు. వారి కరుణ అపారం. ఇదంతా మహాస్వామి వారి దివ్య మహత్యం. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం GNrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.